రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ 9న నెల్లూరుకి రాక. బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి నెల్లూరు నగరంలో జిల్లా పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ చేనేత వస్తువులు కొనుగోలు చేయాలని అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ 9వ తారీఖున ఉదయం 9 గంటలకు మెడికవర్ సింహపురి హాస్పిటల్ దగ్గర నుంచి రిసీవ్ చేసుకుని నేరుగా పెద్ద ఆసుపత్రిలో 9:30 డయాలసిస్ కేంద్రాన్ని ఓపెన్ చేస్తారు. ఆ తర్వాత 10 గంటలకు కిలారు తిరుపతి నాయుడు కళ్యాణ మండపంలో కార్యకర్తలతో సమావేశం ఉంటుందని, మధ్యాహ్నం 1 గంటకు కార్యకర్త గృహప్రవేశానికి హాజరవుతారు. అనంతరం పెద్ద ఆసుపత్రిలోని అధికారులతో 3 గంటలకు రివ్యూ మీటింగ్ ఉంటుందని, సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు R&B guest హౌస్లో ఉంటారని, ఎవరైనా సమస్యల మీద వచ్చి కలవవచ్చని, అనంతరం పెళ్లి ఫంక్షన్కి హాజరై 8 గంటలకి ధర్మవరం బయలుదేరతారని చెప్పారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర, జిల్లా మరియు మండల నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు మన నెల్లూరుకి 9వ తేదీ ఉదయం రావడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీడియా ముందు ఉంచేదానికోసం ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన 9 గంటల క్రితం కూడా సింహపురి హాస్పిటల్ వద్దకు వస్తారు. అక్కడ మేమందరం కూడా రిసీవింగ్ కార్యక్రమం ఉంటుంది. రిసీవింగ్ అయిన తర్వాత అందరం కూడా ర్యాలీగా పెద్ద హాస్పిటల్ ఆవరణలో ఉన్నటువంటి డయాలసిస్ సెంటర్ ఓపెనింగ్ కి సత్యకుమార్ గారు పాల్గొంటారు. ఆ ఓపెనింగ్ అయిన తర్వాత వెంటనే ఏదైతే పెద్ద హాస్పిటల్కి ఆపోజిట్ లో ఉన్నటువంటి కిలారి తిరుపతి నాయుడు గారి కళ్యాణ మండపంలో బీజేపీ కార్యకర్తలకు సంబంధించినటువంటి సమావేశం ఉంటుంది. సమావేశం అనంతరం బీజేపీ కార్యకర్త గృహప్రవేశానికి వెళ్ళడం జరుగుతుంది. 2 గంటల సమయంలో 1 గంటకి గృహప్రవేశానికి వెళ్ళడం జరుగుతుంది. దాని తర్వాత విశ్రాంతి తీసుకున్న తర్వాత 3 గంటలకి పెద్ద హాస్పిటల్లో రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. అనంతరం R&B guest house లో 5 గంటల నుంచి 7 గంటల దాకా కూడా ఏదైతే సమస్యల మీద ఎవరైనా వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా కలిసేదానికి అవకాశం అక్కడ ఉంటుంది. ఎవరికైనా ఏదైనా ఉన్నప్పుడు ఏంటంటే అందరూ కూడా అక్కడికి వచ్చి కలవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా 5 గంటల సమయంలో ఏదైతే మన నాయకులు బీజేపీ నాయకుడు మొగరా సురేష్ గారి ఇంటికాడ టీ ఏర్పాటు చేయడం ఉంది. ఆయన కూడా ఆ రోజు అప్పుడు 5 గంటలప్పుడు కలవడం జరుగుతుంది. అనంతరం ఒక ప్రైవేట్ కార్యక్రమం, పెళ్లి కార్యక్రమంలో పాల్గొని మళ్ళీ తిరిగి ధర్మవరానికి బయలుదేరడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా చేనేత వస్త్రాలను కొనుగోలు చేయడం, వాటి అందరం కూడా మనందరం కూడా వాడే విధంగా కేంద్ర ప్రభుత్వం అంటే ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకుని అందరినీ కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చేనేత వస్త్రాలు అభివృద్ధి, చేనేత కార్మికులు అభివృద్ధి చెందే దానికోసంగా వాళ్ళ వస్తువులు ఉత్పత్తి చేసినటువంటి వస్తువులు కొనుగోలు చేసే విధంగా అందరూ కూడా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు.